ఓం సర్వేభ్యో నమః. మనము గత కొన్ని రోజులుగా భక్తి ప్రవచనాల్లో భాగంగా వైదిక సిద్ధాంతం గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు పార్ట్ పదిహేనవ భాగాన్ని చూద్దాం. ఇంకా టర్మినాలజీలో ఇంకా కొన్ని పదాలు ఉండిపోయాయి, వీటిని తెలుసుకుందాం. ముందుగా చతురాశ్రమములు. చతుర్ అంటే నాలుగు, నాలుగు అనే సంఖ్యని సూచిస్తుంది. ఆశ్రమములు అంటే జీవితంలోని, మానవ జీవితంలోని దశల్ని సూచిస్తుంది. వేదం ప్రకారము నాలుగు ఆశ్రమాలని మానవుడు తన జీవితం లోపట స్వీకరిస్తాడు. అందులో ప్రవేశించి ఆ ఆశ్రమానికి సంబంధించిన విధులని నిర్వర్తించాల్సి ఉంటుంది. కానీ ఈ నాలుగు తప్పనిసరి ఏమి కాదు. ముందుగా వచ్చేసి బ్రహ్మచర్యం. ఇది తప్పనిసరి, అందరికీ మాత్రం ఇది తప్పనిసరి. పిల్లవాడు పుట్టిన తర్వాత ఐదు సంవత్సరముల వరకు తల్లి సంరక్షణలో ఉంటాడు. తర్వాత ఎనిమిది సంవత్సరముల వరకు, ఐదు నుంచి ఎనిమిది సంవత్సరముల వరకు తండ్రి యొక్క అధీనంలో ఉంటూ అతని నుండి చాలా నేర్చుకుంటాడు. తండ్రిని అనుసరిస్తూ అతనితో పాటు తిరుగుతూ చాలా విషయాలు నేర్చుకుంటూ ఉంటాడు. అంటే మొదటి గురువు తల్లి, రెండవ గురువు తండ్రి. ఆ తర్వాత ఎనిమిదవ సంవత్సరం లోపట యజ్ఞోపవీత సంస్కారం అనేది జరిగిన తర్వాత వేదారంభ సంస్కారం జరిగి అప్పుడు గురువు దగ్గరికి గురుకులాల్లోకి పంపించేస్తారు. అంటే ఎనిమిదవ ఏట యజ్ఞోపవీత సంస్కారం జరిగిన తర్వాత నుంచి ఆ పిల్లవాడి జీవితంలో బ్రహ్మచర్య ఆశ్రమం అనేది ప్రవేశిస్తుంది. అప్పటి నుంచి అతన్ని బ్రహ్మచారి అని చెప్పి అని అంటారు. ఈ బ్రహ్మచర్యము అనేది ఎన్ని సంవత్సరం వరకు కొనసాగించవచ్చు అనేది ఆ వ్యక్తి యొక్క అభీష్టము మీద, ఆ వ్యక్తికి వేదాల మీద ఉన్న శ్రద్ధ పట్ల, ఆ వ్యక్తికి ఇంద్రియాల మీద ఉన్న నియంత్రణ మీద ఆధారపడి ఉంటుంది అన్నట్టు. అయితే ఈ బ్రహ్మచర్యము అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఇది స్వీకరించదగిన ఆశ్రమం. ఇది గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి వేదాలను చదువుకోవడం ప్రారంభిస్తాడు. గురువు ముందుగా గాయత్రి మంత్రోపదేశం చేస్తాడు, అది గురు మంత్రము. ఆ తర్వాత మెల్లమెల్లగా వేదాలను, సంస్కృతాన్ని, వ్యాకరణాన్ని, వేదాంగాలు, వేద ఉపాంగాలు, ఇలా అన్నీ చెప్తూ చెప్తూ నేర్పించడం మొదలెడతాడు. మొదలెట్టిన తర్వాత ఆ అబ్బాయి యొక్క సమర్థతను బట్టి పన్నెండేళ్ళు కానీ, ఇరవై నాలుగేళ్ళు కానీ, ముప్పై ఆరేళ్ళు కానీ ఒక్కొక్క వేదం చదవడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుందని లెక్క. అలాగా కొంతమంది ఇంకా ముందే చదువుతారు. ఇలా మూడు వేదాలని కానీ, రెండు వేదాలని కానీ, ఒక వేదాన్ని కానీ చదువుతారు. ఇంకొంతమంది విద్యార్థులు ఎలా ఉంటారు అని అంటే వారికి ఎంత చదువు చెప్పినా కూడా ఆ మట్టి బుర్రలోకి ఎక్కనే ఎక్కదు చదువు. అలా చదువు రానప్పుడు వాళ్ళు అక్కడితో చదువుని ఆపేస్తారు. అంటే ఏ ఒక్క వేదాన్ని కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోతారు అన్నట్టు. అలాంటి వాళ్ళని, చదువు రాని వాళ్ళని, అలాంటి వాళ్ళు గురుకులం వదిలేసి బయటికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళు కర్మచారులుగా, కళాకారులుగా వారు జీవనోపాధిని వెతుక్కుంటారు అన్నట్టు. అయితే ఈ పిల్లలు ఎవరైతే బాగా చదువుకుంటున్న పిల్లలు, ఒక వేదం, రెండు వేదం, మూడు వేదాలు ఇలా చదివిన పిల్లల లోపట వారిలో ఉండే శారీరక సామర్థ్యము మరియు వారిలో ఉండే మేధస్సు ఇలాంటివన్నీ పరిగణలోనికి తీసుకొని వాళ్ళలో ఉన్న నిపుణత ఇలాంటివి పరిగణలోకి తీసుకొని బ్రహ్మచర్యాశ్రమం ముగిసిన తర్వాత, వేదాల యొక్క అధ్యయనం ముగిసిన తర్వాత సమావర్తన సంస్కారం అని చెప్పి జరుగుతుంది. ఎలాగైతే మనం ఇప్పుడు కాలేజీల లోపట డిగ్రీ కోర్స్ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్స్ ఇచ్చే కాన్వకేషన్ అనే ఒక ఫంక్షన్ ఏదైతే జరుపుతారో యూనివర్సిటీ లోపట, అటువంటి ఫంక్షనే గురుకులంలో గురూజీ చేస్తారు అన్నట్టు. దాన్ని సమావర్తన సంస్కారం అంటారు. ఆ సంస్కారం లోపట గురువు గారు నిర్ణయిస్తారు, ఇతను బ్రాహ్మణుడు, ఇతడు ఇతడు క్షత్రుడు, ఇతడు వైశ్యుడు అని చెప్పేసి అక్కడ నిర్ణయించడం జరుగుతుంది. అప్పుడు సమావర్తన సంస్కారం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇది బ్రహ్మచర్యం. ఆ తర్వాత రెండవది గార్హస్థ్యం. ఈ గార్హ గృహస్థాశ్రమం, దీన్ని గృహస్థాశ్రమం అని కూడా అంటారు. అంటే గృహంలోకి ప్రవేశించడం, అంటే ఒక కుటుంబం అనే వ్యవస్థలోకి ప్రవేశించి ఉత్తమ సంతానాన్ని నిర్మాణం చేయడము, యజ్ఞాది సంస్కార సంస్కారాల్ని స సత్కర్మల్ని ఆచరించడము మరియు పరోపకార పనుల్ని చేయడము, ఇలాంటివన్నీ కూడా గృహస్థుని యొక్క బాధ్యతలుగా ఉంటాయి. అంటే సంసారం అనే సాగరాన్ని ఈదడానికి ఇంకొక తోడు, ఇంకొక ఆత్మ తోడు కావాలి అని అనుకొని ఇంకొక చదువుకున్న, వేదాలు చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా తప్పనిసరిగా ఆమె కూడా కన్యా గురుకులాల్లో ఉండి ఆమె కూడా బ్రహ్మచర్యాన్ని పాటించి ఆమె కూడా వేదం చదువుకుంటుంది. అయితే వేదం వేదాలను చదవడానికి ఆడవాళ్ళు నిషేధించారు అనేది తర్వాత మధ్యకాలంలో వచ్చిన అది నిషేధాలు తప్ప ముందు నుంచి ఉన్న నిషేధాలు కాదు. సనాతన ధర్మంలో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ, శూద్రులు కూడా వేదాలు చదవచ్చు. రాకపోతే అప్పుడు వాళ్ళు వదిలేస్తారు తప్ప ముందే చదవకూడదు అనే నిషేధం అదైతే ఏమీ లేదు అన్నట్టు. ఇలా కుటుంబ వ్యవస్థలోకి ప్రవేశించిన తర్వాత అతడు ఉత్తమమైన సంతానాన్ని కని వారి బాధ్యతలన్నీ నిర్వర్తించిన తర్వాత పెద్ద కొడుక్కి మొదటి సంతానం కలిగిన తర్వాత, లేదు అనంటే జుట్టు తెల్లబడ్డ తర్వాత, ఇలాగా యాభై ఏళ్ళు పై దాటిన తర్వాత ఎప్పుడైనా కూడా అతడు కుటుంబ బాధ్యతలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి అడవుల వైపు ప్రస్థానం అనేది చేయవచ్చు. దాన్నే వానప్రస్థాశ్రమము అని చెప్పి అంటారు. మామూలుగా అయితే యాభై సంవత్సరాలు అని చెప్పుకోవచ్చు. యాభై సంవత్సరముల తర్వాత ఇంకా అతను కుటుంబ బాధ్యతలన్నీ పెద్ద కొడుక్కి అప్పచెప్పేసి తన భార్యని తీసుకొని కానీ లేదా తను ఒక్కడే కానీ అడవుల్లోకి వెళ్ళి అక్కడ సంధ్యాగ్నిహోత్రాలు నిర్వర్తిస్తూ కందమూలాలు అడవిలో దొరికే సాత్విక ఆహారాన్ని తింటూ తపస్సు చేస్తూ యోగ సాధన చేస్తూ పరమేశ్వరుణ్ణి యొక్క సాన్నిధ్యాన్ని పొందడానికి మోక్ష ప్రాప్తి కోసము ప్రయత్నము చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డెబ్భై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కానీ లేదు అంటే పూర్ణ వైరాగ్యం ఎప్పుడైతే వస్తుందో, లేకపోతే పూర్ణ విద్వత్ ఎప్పుడైతే వస్తుందో, సమాజానికి మేలు చేయాలి అని చెప్పి అనుకొని తనలో ఉన్న జ్ఞానాన్ని ఇతరులకి పంచడం కోసము సన్యాసాన్ని స్వీకరిస్తారు. ఈ సన్యాసాశ్రమం అనేది వానప్రస్థం నుంచి స్వీకరించవచ్చు, లేదంటే గృహస్థాశ్రమం నుంచి కూడా స్వీకరించవచ్చు ముందుగానే వైరాగ్యం వచ్చినట్లయితే. లేదు అనంటే బ్రహ్మచారిగా ఉండి కూడా సన్యాసాన్ని డైరెక్ట్గా కూడా స్వీకరించవచ్చు. మహర్షి దయానంద సరస్వతి చిన్న వయసులోనే సన్యాసిగా మారిపోయారు. మా గురూజీ నలభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి ఉత్తమ బ్రహ్మచర్య దీక్షని పూర్ణం చేసుకున్న తర్వాత వారు ఆదిత్య బ్రహ్మచారులుగా ఉండి సన్యాసాశ్రమంలోకి వారు కూడా ప్రవేశించారు అన్నట్టు. ఇలాగా వీళ్ళేం చేస్తారు అనంటే వీరు ధ్యానము, సమాధి వీటన్నిటి ద్వారా ఆత్మ సాక్షాత్కారం చేసుకోవడము, పరమాత్మ సాక్షాత్కారం చేసుకొని వీళ్ళు పరివ్రాజకులై సమాజంలో తిరుగుతూ ధర్మాన్ని ఉపదేశిస్తూ ఉంటారు, పాఖండ ఖండనం చేస్తూ ఉంటారు, శాస్త్రార్థాలను నిర్వర్తిస్తూ ఉంటారు, సత్యోపదేశాన్ని చేస్తూ ఉంటారు. ఈ రకంగా నాలుగు ఆశ్రమాలు మానవుడన్నవాడు ఈ నాలుగు ఆశ్రమాలని దాటుకొని చతుర్విధ పురుషార్థాలని సాధించాల్సి ఉంటుంది. ఇంకొక అంశము చూద్దాం. చతుర్వర్ణములు. చాతుర్వర్ణములు అంటే నాలుగు వర్ణములు. వర్ణము అంటే ఇది వృ అనే జా వృ వర్ణే అనే ధాతువు నుంచి వచ్చింది, సంస్కృత ధాతువు నుంచి.
వృణోతీతి వర్ణ, దీని నిర్వచనం ఏంటి అంటే వృణోతీతి వర్ణ అంటే వరు వరించునది లేదా స్వీకరించునది వర్ణము. అంటే తనకు తానుగా వరించడం కానీ లేదంటే స్వీకరించడం కానీ చేసేదే వర్ణం, అంతే తప్ప పుట్టుకతోటి వచ్చింది అది వర్ణము కాదు. ఇప్పుడు సమాజంలో ఏదైతే ఉన్నాయో వ్యవస్థ, ఈ జాతి వ్యవస్థ, కుల వ్యవస్థ అనేది ఒకప్పుడు లేవు. ఒకప్పుడు సనాతన ధర్మంలో ఆర్యులు, అనార్యులు అంతే, ఈ రెండు రకాలే. అనార్యులనే దస్యులు అనేవాళ్ళు. ఈ ఆర్యుల లోపట ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు రకాల వర్ణాలు ఉండేటివి. వీళ్ళందరూ కూడా వేదాలకు అనుకూలంగా జీవించే వాళ్ళు ఆర్యులు. వేదాలకు విరుద్ధంగా జీవించే వాళ్ళు నాస్తికులు, మాంసభక్షణ చేసేవాళ్ళు, మద్యాన్ని స్వీకరించే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు నేరస్తులు. ఇట్లాంటి వాళ్ళని అనార్యులు, దస్యులు అని చెప్పి వారిని దూరం పెట్టారే తప్ప అంటరానితనము, ఇప్పుడున్న ఈ కులాలు ఇవన్నీ కూడా లేవు. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అనేటివి సనాతన ధర్మంలో లేవు. కానీ చాలామంది తప్పుగా అనుకుంటున్నారు ఈ కుల వ్యవస్థ, ఈ వర్ణ వ్యవ కుల వ్యవస్థ అనేది సనాతన ధర్మం వల్లనే వచ్చింది అని చెప్పేసి అని అనుకుంటున్నారు. అదంతా కూడా మిడిమిడి జ్ఞానం. ఈ చాతుర్వర్ణంలో ఏంటో తెలుసుకుందాం. ముందుగా బ్రాహ్మణ వర్ణం, క్షత్రియ వర్ణం, వైశ్యవర్ణం, శూద్రవర్ణం. బ్రాహ్మణులు అంటే ఎవరు అని అంటే వేదాలను చదువుతూ చదివించే వాళ్ళు, యజ్ఞాలను చేస్తూ చేయించేవాళ్ళు, మరియు దానాన్ని స్వీకరించి దానం చేసేవాళ్ళు. అంటే డబ్బును స్వీకరిస్తారు, విద్యను వాళ్ళు దానం చేస్తూ ఉంటారు. అలాగా వీరు గురుకుల ఆచార్యులుగా కానీ లేదంటే పురోహితులుగా కానీ వైదిక పురోహితులు కానీ ఉండేవాళ్ళు. వీరిని సమాజానికి శిరస్సులాగా పోల్చడం జరిగింది. ఎక్కడ అంటే పురుష సూక్తము, ఇది యజుర్వేదంలో ఉండే ముప్పై ఒకటవ అధ్యాయము. ఇందులో పది పదకొండు వేద మంత్రాలకి నేను వివరంగా చెప్తాను తర్వాత. ఇది చాలా తప్పుడుగా అన్వయించబడి విపరీతమైన భాష్యాలు రాయడం వల్ల దీన్ని ఇది వర్ణ వ్యవస్థని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. నేను నిన్ను దీన్ని ఒక రోజు స్పెషల్ క్లాస్ లోపల టర్మినాలజీ అంతా అయిపోయిన తర్వాత నేను దీన్ని మళ్ళీ మళ్ళీ విస్తారంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే తర్వాత రెండవ వర్ణం వారు ఎవరు అంటే క్షత్రియులు. ఈ క్షత్రియులు ఏం చేస్తారు? వేదం చదువుతారు, యజ్ఞం చేస్తారు, కానీ చదివించడం చేయించడం లాంటివి చేయరు. కానీ పరిపాలకులు, రాజ్యాన్ని పరిపాలిస్తారు. మరియు దేశ రక్షకులు, సైనికుల లోపట సైనికులుగా చేరి వీరు దేశాన్ని రక్షిస్తూ ఉంటారు. వీరి దగ్గర భుజబలం ఉంటుంది కాబట్టి వీళ్ళు సమాజం అనే పురుషుడికి భుజాలు లాంటి వాళ్ళు. ఆ తర్వాత వైశ్యులు. వైశ్యులు అంటే వీరు కృషి వలురు, అంటే వ్యవసాయం చేసేవాళ్ళు, పశు సంరక్షకులు, ముఖ్యంగా గో సంరక్షకులు. ఆ తర్వాత వ్యాపారులు. వెనకట ఇవి మాంసం కోసం పశువులను పెంచకపోయేదండి. పాడి పంటల కోసం మేకల్ని పెంచిన పాలు తాగేవాళ్ళు, గోవుల్ని పెంచిన పాలు తాగేవాళ్ళు తప్ప మాంసం కోసం పెంచలేదు. వ్యవసాయంలో ఉపయోగపడతాయని ఇలా పెంచేవాళ్ళు. ఆ గా అశ్వములు పెంచినా కూడా వారి రథాలకి రథాలకి కట్టుకొని ప్రయాణం కోసం అలా వాడుకునేవారు. ఆ తర్వాత వ్యాపారులు, వ్యాపారం చేసేవాళ్ళు, వర్తకులు. ఈ వర్తకులు ఏంటి అని అంటే తమ దేశం లోపట, తమ ప్రాంతం లోపట ఏ ఏ వస్తువులు కొరతగా ఉన్నాయో తెలుసుకొని తమ ప్రాంత ప్రజలకు ఇబ్బంది కావద్దు అని అన్య ప్రాంతంకి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి అంటే దిగుమతులు చేసుకోవడము, ఇక్కడ ఎక్కువగా ఉన్న వాటిని ఎగుమతులు చేయడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి బాగా ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళు సమాజానికి ఎలాంటి వాళ్ళు అంటే తొడల వంటి తొడల లాంటి వాళ్ళు అని చెప్పేసి పోల్చడం జరిగింది. ఆ తర్వాత నాలుగవ వర్ణం తీసుకున్నట్లయితే శూద్రులు. ఈ శూద్రులు ఎవరు అని అంటే కర్మచారులు, సేవకులు, తర్వాత కళాకారులు, ఈ అన్ని రకాల శిల్పకళ అట్లాంటివి అన్నీ కూడా చేసేవాళ్ళు, కుమ్మరి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారన్నట్టు. లేదు అని అంటే ఇంకా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులకి వాళ్ళకి వాళ్ళ ఇళ్ళలో సేవ చేయడము, ఇంకా ఇలాంటివన్నీ పనులు, వాళ్ళ బట్టలు పిండడము, వాళ్ళకి వంట చేయడము, ఇట్లాంటి పనులు చేసేవాళ్ళు వీళ్ళు శూద్రులు. ఎందుకంటే వీళ్ళకి చదువు పెద్దగా అబ్బలేదు కాబట్టి ఇలా ఇతరులకి, మిగతా వర్ణాల వారికి సేవ చేసుకుంటూ వీళ్ళు ఉంటారు. అయితే వీళ్ళు సమాజం అనే పురుషుడికి పాదాల లాంటి వాళ్ళు. పాదాలు అయినంత మాత్రాన పాదాలు లేకుండా ఒక మనిషి ఎక్కడికి కూడా పోలేడు. పాదాలతో పోల్చబడినంత మాత్రాన వాళ్ళు పాదాల నుంచి పుట్టారని అర్థం కాదు. నేను ఇది తర్వాత క్లాస్ లోపల నేను పూర్తిగా చెప్తా. అందుకనే జన్మతః వచ్చేది వర్ణం కాదు, అది సంస్కారాల వల్ల అంటే విద్య వల్ల వచ్చేది వర్ణము అని. అందుకని జన్మనా జాయతే శూద్రః సంస్కారాత్ ద్విజ ఉచ్యతే అని చెప్పేసి వైదిక నానుడి అన్నట్టు. కాబట్టి ఈ రకంగా చూసుకున్నట్లయితే పుట్టుకతోటి కులం అనేది రాదు. ఎంచుకోవడం ద్వారా తమ తాము ఏ పని చేయాలి, తాము ఏ వృత్తి చేయాలి అనేది ఎంచుకోవడం ద్వారా వచ్చేదే వర్ణము అనేది దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. మిగతా కొన్ని విషయాలతో మళ్ళీ రేపు కలుద్దాం. ఓం స్వస్తి.